My dear would be teachers, I'm Raji. Happy Teachers Day all of you. కాబోయే టీచర్స్ కదా, అయితే ఇందులో చాలామంది ప్రైవేట్ టీచర్స్ ఉండొచ్చు. Happy teachers day. నేను ప్రైవేట్ టీచర్నే రిజైన్ చేశాను ఈరోజు, ఇంకా బాగా చదవడం కోసం. ఓకేనా? ఇంకా బాగా వీడియోస్ పెడతాను, వాచ్ చేస్తూ ఉండండి. ఓకే, అసలు మనం ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు ఎలా స్టార్ట్ చేస్తే సక్సెస్ అవ్వచ్చు అనేది నేను చెప్తాను. ఇంకా వినాయక చవితి వస్తుందిలే చదువుదాంలే అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చిన్న చిన్న టిప్స్. ఓకే, ఫస్ట్ వచ్చి మనం బాగా వచ్చిన సబ్జెక్ట్ని తీసుకోండి. ఎందుకంటే రాని సబ్జెక్ట్ని తీసుకుంటే ఇంక మొత్తానికి ఇంట్రెస్ట్ పోద్ది. ఇప్పటి వరకు చదవకపోతే ఉన్న 30 డేస్లో తెలుగు తీసుకోండి. ఫస్ట్ తెలుగు తీసుకుంటే అందరికీ ఈజీ కాబట్టి, తెలుగు వచ్చి అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కష్టం కానీ మ్యాక్సిమం అందరికీ ఈజీగా ఉంటుంది. తెలుగు తీసుకుని నేను చెప్పాను చూడండి, కవి పరిచయాలు ఉంటాయి. ఫస్ట్ పేజీ సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 దగ్గర రచయిత, బుక్కు, ఇతివృత్తం ఇలాంటివి ఉంటాయి కదా, అవి చదివేసేయండి. ప్రక్రియ ఇలాంటివి చదివేసేయండి. ఫస్ట్ పేజీలో ఉన్న సెమిస్టర్ 1 2లో ఉన్నవి తెలుగు చదివేసేయండి. చదివేసి కవి పరిచయాల్లోకి వెళ్ళిపోండి. లెసన్ దగ్గర కవి పరిచయం ఉంటుంది, అవి చదివేసేయండి. అవి చదివేసాక లెసన్స్ తర్వాత చదువుదురు కానీ టైం ఉంటే. ఓకే, అది పక్కన పెట్టండి. పెట్టి ఇంగ్లీష్ తీసుకోండి. రోజుకో టాపిక్ తీసుకోండి. గ్రామర్ వచ్చి చాలా టాపిక్స్ ఉంటాయి, రోజుకొక టాపిక్. ఆర్టికల్స్ ఈరోజు, రేపు టెన్సెస్ ఒక 2 డేస్ 3 డేస్ పడుతుంది. టాపిక్ తీసుకోండి. తీసుకుని దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ మీకు ఎక్కడైనా దొరుకుతాయి, అవి చేసుకోండి. లేదంటే ఆన్లైన్లో ఉంటాయి, మీరు పర్చేస్ చేసైనా సరే ప్రాక్టీస్ బిట్స్ చేయండి ఇంగ్లీష్. నెక్స్ట్ వచ్చి మనకి సైన్స్. బయాలజీ వాళ్ళైతే వాళ్ళ సబ్జెక్టు, మిగతా వాళ్ళకైతే సైన్స్ కొంచెం కష్టంగా ఉంటుంది. బయాలజీ వాళ్ళైతే సైన్స్ ఫుల్గా 6th to 10th ఫుల్గా చదివేసేయండి. మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే 6th to 8th వరకు బాగా చదవండి సైన్స్, 9th 10th time ఉంటే చదవండి. నెక్స్ట్ వచ్చి మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, అది కూడా 6th to 8th చదవండి. టైం ఉంటే మాత్రం 9th 10thలో మీకు తెలుసా, do you know అని ఉంటాయి ఇంపార్టెంట్వి, అవి మాత్రం చదవండి. ఓకే, తర్వాత మనకు వచ్చి సైకాలజీ. సైకాలజీ కూడా ఇప్పటి నుంచి రోజుకో టాపిక్ చేయండి. ఓకే, సైకాలజీ రోజుకో టాపిక్ చేస్తే మాత్రమే మనకి కంప్లీట్ అవుతుంది, లేదంటే అలా ఉండిపోతుంది సబ్జెక్ట్. ఓకేనా? సైకాలజీ కూడా రోజుకో టాపిక్ చేసి ప్రాక్టీస్ బిట్స్ మీ దగ్గర ఏదైనా మెటీరియల్ కానీ లేకపోతే ఆన్లైన్లో పర్చేస్ చేసి కానీ చేయండి. ఓకే, తర్వాత మ్యాథ్స్ కూడా అస్సలు వదిలేయొద్దు. బయాలజీ వాళ్ళు కూడా వదిలేయొద్దు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా వదలొద్దు. మ్యాథ్స్ వాళ్ళు అయితే 6th to 10th వరకు చేసేయండి. నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే 6th to 8th వరకు అయినా సరే థియరీ పార్ట్ ఉంటుంది. అంటే చూడండి, రామానుజన్, శకుంతల వాళ్ళ గురించి ఉంటుంది, ఒక రచయిత గురించి ఏమైనా ఉంటుంది, నెంబర్స్ కనిపెట్టిన వాళ్ళ కోసం, భాస్కరాచార్యుడు వాళ్ళ కోసం ఉంటుంది మ్యాథ్స్. అవైనా సరే చదవండి, థియరీ పార్ట్ చదవండి. అలాగే ఫార్ములాస్ వదలొద్దు. ఫార్ములాస్ చదివితే మనం కొన్ని మ్యాథ్స్ అయినా చేయగలుగుతాం. అక్కడ న్యూమరికల్ సిస్టమ్, నెంబర్ సిస్టమ్ ఒకటి, సహజ సంఖ్యలు, బేస్ సంఖ్యలు, అవన్నీ బేసిక్స్ మాత్రం చదవండి మ్యాథ్స్. ఓకే, ఇలాగా ఒక 5 సబ్జెక్ట్స్ కూడా అస్సలు అంటే బేసిక్స్ అయినా చదవండి. మొత్తానికి వదిలేసే కంటే కూడా కొంచెం చదివితే బాగుంటుంది కదా. ఇప్పటి నుంచి చదివితే, ఇలా చదివితేనే మీకు అవుతుంది. మీకు నచ్చిన సబ్జెక్ట్ని ముందు తీసుకోండి, తర్వాత కొంచెం రాని సబ్జెక్ట్ని తీసుకోండి. ఓకే, అప్పుడైతే మాత్రమే ఈ ఉన్న డేస్లో మనం కంప్లీట్ చేసి హ్యాపీగా ఎగ్జామ్కి వెళ్ళగలుగుతాం. సక్సెస్ అవ్వడానికి ఈ చిన్న టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకే, నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు వస్తాయి. ఇంకా ఫాస్ట్గా నేను ఇవి పెడతాను వీడియోస్, వాచ్ చేస్తూ ఉండండి. Keep watching. Thank you.